అయితే మీ పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
164 సీట్లు కూటమికి ఇచ్చారు, కానీ ఆ స్థాయిలో పనిచేస్తున్నారా? సూపర్ 6 అన్నారు. ఆ సూపర్ 6లో ఇప్పుడు ఈ 6 మంత్స్ అయింది, ఇప్పుడు దాకా ఎన్ని అమలుకు నోచుకున్నాయి?
ఏ కోతలు పెడుతున్నారు?
పెన్షన్ మేము పెంచామని ఏం పెంచారు పెన్షన్లు?
అంటే అర్హులు కాని వాళ్ళు తీసుకుంటున్నప్పుడు వాళ్ళని కట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారేమో.
అప్పుడు తప్పు చేశారనే కదా.
ఆంధ్రప్రదేశ్లో కూటమి సఖ్యత లోపించిందా?
వాళ్ళిద్దరూ షేకాండ్ ఇచ్చి కూర్చుండడం కూటమి సఖ్యంగా ఉన్నట్టు కాదు. చాలామంది టీడీపీ వారు జనసేన వారిని కనీసం మనుషులకు కూడా చూడట్లేదు. ఇది మంచి పద్ధతి.
అలా జరగాలంటే ఏం చేయాలంటారు?
జనసేనానికి కూడా జనసేనని ఇంప్రూవ్ చేయడం ఇష్టం లేదా? అసలు జనసేన ఇన్ఛార్జ్ ఎవరో కూడా ప్రజలకు తెలియదు. ఇటీవల నీటి సంఘాల ఎన్నికలు జరిగినాయి. కనీసం 5% అయినా కూటమి వాళ్ళకి ఇవ్వాలా లేదా?
కాదు, ఏ పార్టీకి ఓటేశారో వీళ్ళకి తెలీదు, వీళ్ళు నిజం చెప్తారనే గ్యారంటీ లేదు కదా.
గ్యారంటీ లేదు. గత వైసీపీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్ ఏదైతే తప్పు చేసిందో అంతకు నాలుగింతలు చేసింది. తప్పు చేశారు. ఆ తప్పులో కూటమికి నాయకులకి ఏమైనా ఇస్తున్నారంటే ఇవ్వలేదు. సమ్ ట్రస్ట్లో మీరు ఎంతమంది డబ్బు డిపాజిట్ చేశారు ఎమ్మెల్యేలు? ఆ ఎమ్మెల్యేలు స్కామ్ చేయట్లేదా?
ఎవరు వసూలు చేస్తున్నారు? డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర?
ప్రతి ఎమ్మెల్యే కూడా అవన్నీ సోషల్ మీడియా పెట్టారు, అవన్నీ మేము ఆర్టీఐ పెట్టాము.
మరి ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ పార్టీ వస్తుంది? రెండు పార్టీలు ఇలానే ఉన్నప్పుడు మరి నెక్స్ట్ టైం మళ్ళీ ఏ పార్టీ కొత్తగా పార్టీ ఒకటి రావాలంట?
ఇది స్ట్రైట్ ఫార్వర్డ్. ఎవరు అధికారంలో ఉంటే లేదు,
అంటే ఏ పార్టీ వచ్చినా ఇదే పని చేస్తుంది కదా అధికారంలోకి వచ్చిన తర్వాత.
కానీ
అయితే ప్రకాశం జిల్లాలో Chimakurthi గ్రానైట్లో ఎవరు అక్రమాలకు ఎవరి అండదండలు ఉన్నాయి?
వాళ్ళ అండదండలు పుష్కలంగా Chimakurthi అక్రమదారులకు ఉన్నాయి. ఎవరి అండదండలంటే
ప్రకాశం జిల్లాలో ఎమ్మెల్యేలని మీరు బాగా టార్గెట్ చేస్తున్నట్లుగా ఉంది. ఇంత పబ్లిక్గా 8,000 తీసుకుంటున్నారు, గతంలో ఇంత తీసుకునేవారని ఇంత పబ్లిక్గా చెప్తున్నారు కదా,
2 సార్లు మేము లెటర్లు పంపించాము, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము.
అక్కడ వరకు వెళ్ళట్లేదంటారా ఈ విషయాలన్నీ?
ఆ పర్యవసానమే ఈరోజు Chimakurthi లో రోడ్డు వేస్తున్నారు.
మరి ఎందుకని ఆదాయాన్ని పోగొట్టుకుంటుంది గవర్నమెంట్? అంటే మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు, ఇంకా నెక్స్ట్ ఆయన పోటీ చేయడానికి లేదు బీజేపీ లో ఉన్న కొన్ని పద్ధతుల ప్రకారం. ఈసారి కొంచెం ముందుగానే ఎలక్షన్స్ వస్తాయా, లేదు అంటే ఆయన పదవీ కాలం అయ్యేంత వరకు ఆగి అప్పుడు జమిలీ ఎన్నికలు నిర్వహిస్తారా?
ఈరోజు నెక్స్ట్ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ తరఫున రావచ్చు, లేదా ఇంకొకరు రావచ్చు, మోడీ గారు రావచ్చు, అమిత్ షా గారు ఎవరైనా రావచ్చు. కానీ ఇక్కడ కాన్సెప్ట్ అంతా ఏంటంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్.
అయితే జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే ఎవరు ఆమోదించాలి?
ఈరోజు జమిలీ ఎన్నికల వల్ల
దేశానికి వచ్చే ప్రయోజనాలు ఏంటి?
దేశానికి ప్రయోజనాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి.
మరి ఇవన్నిటి గురించి ఆలోచించట్లేదా?
27 కల్లా ప్రభుత్వమైన వ్యతిరేకత ఉంటే ఏ పార్టీ కూడా ఎన్నికలకు పోదు. ఇంకా 2 years ముందే అధికారాన్ని కోల్పోయి పోతుందా? పోదు. ఇదంతా కూడా ఏంటంటే